నమస్కారం, leader media Telugu channel కి స్వాగతం. I focus TDP programme లో భాగంగా జానుపువారు పల్లె గ్రామ రిపోర్టింగ్ లో భాగంగా టీడీపీ లీడర్ అయినటువంటి నాగరాజు మరియు కిష్టప్ప గారితో మా లీడర్ మీడియా ప్రతినిధి Govind Bhargav face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం జానపవారిపల్లె గ్రామ పరిధిలోని మరి గ్రౌండ్ రిపోర్టింగ్లో మనం ఉన్నాం. ఇక్కడ టీడీపీ లీడర్లు అయినటువంటి నాగరాజు గారి దగ్గర మరియు కృష్ణప్ప దగ్గర మనం ఉన్నాం. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది?
రోడ్డు వేసినారు. ఇంతకు ముందే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు రోడ్డు శాంక్షన్ అయినది. ఇప్పుడు రోడ్డు మాత్రము ఇది చేసినారు.
అంటే చంద్రబాబు హయాంలో
శాంక్షన్ అయింది రోడ్డు, ఇప్పుడు వీళ్ళు ఫిలప్ చేసినారు.
ఓకే, అంటే మెయిన్గా ఇక్కడ ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి? ఒకవేళ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటే ఇక్కడ నుంచి ఎటువంటి సమస్య తీసుకెళ్తారు మీ ఎమ్మెల్యే గారి దృష్టికి?
మా దృష్టికి ఇక్కడ మాకు చౌడేశ్వరి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ దగ్గర ఒక కాలువ వచ్చింది. ఆ కాలువ మోరి కట్టాలంటానని చెప్పి మేము రిక్వెస్ట్ చేసుకుంటాం.
తీసుకెళ్లారా ఆల్రెడీ?
లేదు, ఇంతకు ముందు తీసుకెళ్ళాము, వాళ్ళు చేయలేదు మాకు. ఈ ప్రభుత్వంలో మేము
ఇప్పుడు ప్రజెంట్ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారా?
ఇంకా లేదు, తీసుకోలేదు.
తీసుకెళ్ళారు.
ముందే తీసుకెళ్ళాము, అదే
ఇప్పుడు జయచంద్రారెడ్డి సార్.
జయచంద్ర రెడ్డికి ఏం సంబంధం? ఇప్పుడు ఎమ్మెల్యే ప్రజెంట్ ఆయనే కాబట్టి ప్రజెంట్ ఎమ్మెల్యే ముందే చెప్పినాం మేము.
కాదు, ఇప్పుడు ప్రజెంట్
ఓకే,
ద్వారకనాథ్ రెడ్డికి ఆ కాలువ కాడ పిలిచి చెప్పినాము. అది మాకు గుడికాడికి పోయేదానికి ఆ పక్క ల్యాండ్స్ ఉన్నాయి, ఆ ల్యాండ్స్ కాడికి పోయేదానికి అది బ్రిడ్జ్ కట్టాలా అని చెప్పినాము.
ఓకే, ఏమన్నారు మరి?
ఆయన ఏం చేయలేదు. చేస్తామన్నారు, చేయలేదు.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వారికి మీరు తీసుకెళ్లారు టీడీపీ?
ప్రజెంట్ ఉండేది వాళ్ళు ఇప్పుడు ఉండేది వేస్ట్.
లేదు, ప్రజెంట్ జయచంద్ర
జయచంద్ర రెడ్డి అనేది మాకు వేస్ట్.
ఇప్పుడు మనకు
ఎందుకంటే శంకర్ అంటే కనుక చేసేవాడు.
ఓకే,
ఆ మాట మనకు అవసరం.
శంకర్ అంటే చేసు, జయచంద్ర రెడ్డి చేయలేదు.
ఓకే, మీరు
జయచంద్రారెడ్డి గారు చేస్తారు, కానీ ఆయనకు మనం ఏమి ఇప్పుడు ఇది చేయలేదు కదా, దానికోసమని ఇప్పుడు మనం
ఓకే, ఓకే ఓకే. ఇప్పుడు మనం చూడొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. ఒక రకంగా వాలంటీర్ వ్యవస్థ వైసీపీ పార్టీ కుప్పకూలడానికి కూడా అది ఒక ప్రధానమైన కారణమే వాలంటీర్ వ్యవస్థ. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది, టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. మరి దీన్ని మీరు గ్రామస్థాయి లీడర్లుగా స్వాగతిస్తున్నారా?
మాకు అవసరం లేదు.
అవసరం లే. వాలంటీర్లు వస్తే అవసరం లే.
వాలంటీర్ వ్యవస్థ అనేది అవసరం లేదు. ఎందుకంటే
ఏమంటే మనకు ఇప్పుడు వాలంటీర్లు ఉండి ఏమీ ప్రయోజనం లేదు.
వాలంటీర్ వ్యవస్థ ఉంటే
ఓకే, చెప్పండి.
వాలంటీర్ వ్యవస్థ అంటే ప్రతి ఇంట్లోనే రంపులు ఉంటాయి.
ఎందుకంటే వాడు తెలుగుదేశము, వీడు బీజేపీ, వీడు కాంగ్రెస్, వీడు వైసీపీ, ఇన్ని వీడు 50 ఏండ్లో వాడు కనిపెడతాడు.
అవును.
కనిపెట్టి ఊర్లో రంపులు పెట్టేదానికి ఈ వాలంటీర్ వ్యవస్థ
మొత్తానికైతే అవసరం లేదంటారా?
అవసరం లేదు. ఈ వాలంటీర్ వ్యవస్థ కుళ్ళు వ్యవస్థ, అంత గబ్బు వ్యవస్థ లేనే లేదు అడగని. ఇది పెట్టకూడదు.
ఓకే, అవసరం లేదంటారు వాలంటీర్ వ్యవస్థ.
సచివాలయ ఉద్యోగులు చేస్తారు పని, అంతేగాని వాలంటీర్లకు జీతం ఇవ్వాల్సిన పనిలే.
రైట్. ఓకే. ఓకే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏపీలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు. ఇవి ఈ 5 ఏండ్లు పాలనలో ఆయన పూర్తి చేస్తాడనే నమ్మకం మీకుందా?
చేస్తాడని నమ్మకం ఉంది.
పోలవరం అనేది కేంద్ర గవర్నమెంట్ ఖచ్చితంగా అది వాళ్ళే తీసుకున్నారు, వాళ్ళే చేయాల.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేస్తాడని మనకు నిర్ధారణ ఉంది.
మనకు అమరావతి డెవలప్ అయితే ఆడ ఇన్కమ్ వస్తుంది, మనకు ల్యాండ్స్ ఉన్నాయి, అమ్మేస్తారు. ఎవరికొకరికి ఫ్యాక్టరీలకు దానికి ఇస్తే మనకు రెవెన్యూ ఇదవుతుంది. ఆడ రెవెన్యూ ఎప్పుడు అభివృద్ధి అయితే అభివృద్ధి చేస్తారు వాళ్ళు.
అవును. ఓకే.
ఇంకోటి, చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఆయన ఖచ్చితంగా పథకాలన్నీ ఇస్తాడు. మాకు ఆ నమ్మకం ఉంది.
పథకాలన్నీ ఇస్తాడు. తర్వాత మనకు చేస్తాడని విజయం.
ఇంకోటి, దాంట్లో ఖర్చు తగ్గించినాడు కదా ఈ వాలంటీర్లు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడు, 70 మంది 80 మందిను వీళ్ళని పెట్టినాడు. ఎవరిని? సలహాదారులు. సలహాదారులు ఏం చేసినారు, ఒకరొకరికి 6 లక్షలు 7 లక్షలు జీతాలు ఇచ్చినాడు. ఇప్పుడు ఎవరు చంద్రబాబు నాయుడు సలహాదారుడు అవసరం లే, ఓన్లీ వన్ మ్యాన్ చేస్తాడు.
ఓకే, చేస్తాడంటారా? ఓకే.
చేస్తాడు.
మీరు?
చంద్రబాబు నాయుడు ఏదనుకున్నా నిర్ణయంగా చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు.
ఖచ్చితంగా. ఓకే.
ఓకే.
జనసేన అధినేత ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక గ్రామ స్థాయి టీడీపీ లీడర్గా, ఒక టీడీపీ కార్యకర్తగా ఏం మాట్లాడతారు ఆయన గురించి?
పవన్. ఓకే. ఆయన వచ్చి తోడుగా కాబట్టే మన విజయం సాధించినాము. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన దానికోసము మనం విజయం సాధించినాము. చంద్రబాబు నాయుడు సార్కు తోడుగా మనకు మంచి అనుకూలాలు అయినాయి.
ఓకే, మీరు ఏం మాట్లాడతారు?
పవన్ కళ్యాణ్ వచ్చిన దానివలన చంద్రబాబు నాయుడిని ఎప్పుడు జైల్లో పెట్టరు. అప్పుడు ప్రతి దేశంలోన చంద్రబాబు నాయుడు ఉన్నారు మనుషులు, వాళ్ళంతా బయట వచ్చినారు.
అవును.
పవన్ కళ్యాణ్ పోయినాడు. పవన్ కళ్యాణ్ పోయిన దానివల్ల టీడీపీ క్యాడర్ బయట వచ్చింది.
ఓకే.
మనకు బలం ఉంది, పవన్ కళ్యాణ్ వచ్చినాడు, వాళ్ళ లోపల ఉన్న మనకేం ఇబ్బంది లేదు అని చెప్పి టీడీపీ క్యాడర్ కూడా బయట వచ్చేసింది.
ఓకే.
నాకు తెలుసు ఆ విషయం.
రైట్.
కాబట్టి వాళ్ళిద్దరూ బాగా, వాళ్ళు ఇప్పుడు మాకు ముందు ఎట్లుండిందంటే ఒక ఆఫీసులో ఒక ముఖ్యమంత్రి ఫోటో ఉండేది. జీవో ఇచ్చాడు చంద్రబాబు నాయుడు, నా పక్క ఫోటోలో పవన్ కళ్యాణ్ ఉండాలా.
అవును. రైట్.
లోకేష్ బాబు ఏమంటాడు, నాకు అన్నైనా ఎవరైనా మాకు పవన్ కళ్యాణే,
రైట్. ఓకే.
నాకు నేను బాధల్లో ఉన్నప్పుడు నాకు సహాయం చేసినాడు.
Okay. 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 Right. Okay. ఇప్పుడైతే మనం మీరు అనుకున్నట్టుగా టీడీపీ ప్రభుత్వం వచ్చింది. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ప్రతిపక్షం కావచ్చు, ఎన్నో రకాలుగా టీడీపీ కార్యకర్తలుగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉండొచ్చు.
ఇప్పుడు ఇక్కడ కార్యకర్తలే, వైసీపీ కార్యకర్తలే నాశనం చేసింది.
దీనివల్ల ప్రభుత్వమే వేస్ట్ అయిపోయా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినాడు కాబట్టి అన్ని పనులు సవ్యంగా జరుగుతాయి.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మీరు ఏమైనా ఇబ్బందులకు గురవడం జరిగిందా ఇక్కడ?
మేము ఏం ఇబ్బందులు ఏం గురిపడలేదు. మేము వాళ్ళని మాట్లాడలేదు.
ఓకే.
ఏం కూడా మాకు ఇది లేదు.
ఇప్పుడు మీకు అన్ని రకాలుగా న్యాయం జరుగుతుందనే నమ్మకం, భరోసా మీకుందా? మీ ఎమ్మెల్యే గారు ఇచ్చారా?
మాకు ఎమ్మెల్యే గారు ఇంకా ఏమి ఇది లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు భరోసా ఇచ్చేదానికి ఆయనకు ఇన్ఛార్జ్ ఏమి ఇది కాలేదు.
ఓకే.
దానివల్ల ఇస్తే గన చేయగలడు, చేస్తాడు.
ఓకే. ఓకే. మొత్తానికి మీ వరకు అయితే ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు కానీ గొడవలు కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరగలేవని అంటున్నారు.
మా పల్లెలో జరగదు, మా పల్లెలో జరగదు, జరగదు.
ఇక్కడ మా పల్లెలో ఏది కూడా అన్నీ స్వయంగానే మేము అనుసరించుకొని పోతాం.
అదే.
ఎవరు కూడా ఈ గలాటాలు అనేది మా ఊర్లో ఉండవు.
Right. Okay.
Main జనపూర్పల్లి అంటే ఈడ టీడీపీ కంచుకోట ఇది కాబట్టి వైసీపీ వాళ్ళు ఏం చేయలేరు, ఈడ
టీడీపీకి కంచుకోట.
ఓకే.
ఏం చేయలేరు.
ఓకే. ఓకే. మరి ఇది I focus TDP ప్రోగ్రాంలో భాగంగా మరి ఈ గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మనం మరి ఇక్కడ ఉన్న టీడీపీ కార్యకర్తలు కృష్ణప్ప కావచ్చు, నాగరాజు కావచ్చు, మరి చాలా విషయాలు ఈ గ్రామానికి సంబంధించి పంచుకున్నారు. మరి కెమెరామెన్ లాలుతో నేను మీ గోవింద్ భార్గవ్, ఓ స్టూడియో.